నమస్కారం. గురువారాన్ని లక్ష్మీవారం అనే పేరుతో పిలుస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవికి శుక్రవారం ఎంత ప్రీతిపాత్రమో గురువారం కూడా అంతే ప్రీతిపాత్రమైంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే, లక్ష్మీదేవిని మీ గృహానికి స్వాగతించాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహించేలాగా మీ ఇంటికి లక్ష్మీదేవికి స్వాగతం పలకాలంటే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని పరిహారాలు పాటించాలి. మంత్రశాస్త్రపరంగా లక్ష్మీదేవికి సంబంధించి ఓం ప్రకృత్యై నమః అనే నామం లక్ష్మీ అష్టోత్తరంలో మొట్టమొదటి నామంగా మనకు కనిపిస్తుంది. ఈ ప్రకృత్యై నమః అనే నామానికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి రెండు రకాలుగా ఉంటుంది. ఆది ప్రకృతి స్వరూపము, దైవీ ప్రకృతి స్వరూపం అని ప్రకృతిలో రెండు రకాలుగా లక్ష్మీదేవి ఉంటుంది. ఈ ఆది ప్రకృతి స్వరూపము, దైవీ ప్రకృతి స్వరూపం రెండు రకాలుగా ఉండి లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను మానవులకు అనుగ్రహిస్తుంది. ఇహలోకంలో సర్వ సంపదలు ఇస్తుంది, పరలోక మోక్ష ప్రాప్తిని కూడా కలిగింపజేస్తుంది. అంటే ఆధ్యాత్మికత, ఇహలోక సుఖాలు రెండూ ఇచ్చే శక్తి ఈ నామానికి ఉంది. కాబట్టి లక్ష్మీదేవిని గృహంలోకి స్వాగతించాలంటే ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకుంటే చాలా మంచిది. మొత్తం చదువుకోలేకపోయినా ఓం ప్రకృత్యై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకున్న లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక శంఖాన్ని పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు ఆ శంఖ జలము తులసి కోటలో పోయాలి. రోజు స్నానం చేశాక శంఖంలో నీళ్లు తీసుకొని ఆ శంఖ జలాన్ని తులసి మొక్కలో పోస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగటానికి రావణాసురుడికి స్వయంగా పార్వతీదేవి రెండు ప్రత్యేకమైన విధి విధానాలు చెప్పిందని, రావణాసురుడు శివభక్తుడు కాబట్టి శివారాధన చేసేటప్పుడు పార్వతీదేవే అఖండ ధనలాభానికి, విజయప్రాప్తికి రావణాసురుడికి రెండు ప్రత్యేకమైన పరిహారాలు వివరించిందని, రావణాసురుడు ఆ పరిహారాలు తన భార్య అయినటువంటి మండోదరుడికి చెప్పాడని పరిహార శాస్త్రంలో ఉంది. పార్వతీదేవి రావణాసురుడికి వివరించినటువంటి, రావణాసురుడు తన భార్య అయినటువంటి మండోదరికి చెప్పినటువంటి ఆ రెండు పరిహారాలలో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే మృగశిరా నక్షత్రం ఉన్న రోజు అరటి చెట్టు ఆకులో కొంత భాగం తీసుకొని దాన్ని పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దాన్ని ఒక వేరులాగా తయారు చేసుకొని దాన్ని శరీరం మీద ధారణ చేయాలి. అరటి చెట్టు ఆకులో చిన్న భాగం తీసుకొని పసుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని మీ కుడి చేతికి కంకణంలాగా ధరించండి. దానివల్ల అద్భుత విజయాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది మొదటి పరిహారం. రెండో పరిహారం ఏంటంటే, ఏ రోజైనా భరణీ నక్షత్రం ఉన్న రోజు దర్భను ఇంటికి తెచ్చుకోవాలి. దర్భకు చాలా శక్తి ఉంటుంది. విరించిన సహోత్పన్న పరమేష్టే నిసర్గజ నుద సర్వాణి పాపాని దర్భ స్వస్తి కరోభవ అంటుంది శాస్త్రం. సాక్షాత్తు బ్రహ్మదేవుడితో పాటు బ్రహ్మదేవుడి అంశగా దర్భ ఆవిర్భవించిందని ఈ శ్లోకం మనకు చెప్తుంది. దర్భకు అంతటి శక్తి ఉంటుంది. అలాగే వరాహ పురాణం ఏం చెప్తుందంటే శ్రీ మహావిష్ణువు యొక్క కేశములే దర్భలుగా ఆవిర్భవించాయని వరాహ పురాణంలో చెప్పారు. అలాగే విష్ణుమూర్తి కూర్మ రూపంలో మందర పర్వతాన్ని మోస్తున్నప్పుడు కూర్మ రూపంలో ఉన్న విష్ణువు శరీరం మీద ఉన్నటువంటి వెంట్రుకలే దర్భలుగా మారాయని కూర్మ పురాణంలో చెప్పారు. కాబట్టి దర్భకు అంతటి శక్తి ఉంది. వరాహ పురాణం ప్రకారం విష్ణుమూర్తి కేశాలుగా దర్భలను వర్ణించారు. అలాంటి దర్భను భరణీ నక్షత్రం ఉన్న రోజు ఇంటికి తెచ్చుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే భరణీ నక్షత్రం ఉన్న రోజు దర్భను ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేయటం, అగరబత్తులు చూపించడం చేస్తారో ఆ ఇంట్లో స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. సహజంగా చెంచలైనటువంటి లక్ష్మీదేవి ఎప్పటికీ తరిగిపోని విధంగా గృహంలో శాశ్వతంగా అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మృగశిరా నక్షత్రం ఉన్న రోజు, భరణీ నక్షత్రం ఉన్న రోజు స్వయంగా పార్వతీదేవి రావణాసురుడికి చెప్పిన ఈ రెండు ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. అలాగే బియ్యంలో నల్ల బియ్యం అని ఉంటాయి. ఈ నల్ల బియ్యం లక్ష్మీదేవికి చాలా ప్రియం. మీరు ధనం దాచుకునే బీరువాలో కొద్దిగా నల్ల బియ్యాన్ని ఏర్పాటు చేసుకుంటే కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా రెండు యోగాలు ఉంటాయి. ఒకటి గురు పుష్యయోగం, రెండు రవి పుష్యయోగం. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్యయోగం అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్యయోగం అంటారు. గురు పుష్యయోగం ఉన్న రోజు కానీ రవి పుష్యయోగం ఉన్న రోజు కానీ పదకొండు పసుపు రంగు గవ్వలు తెచ్చుకోండి. ఆ పదకొండు పసుపు రంగు గవ్వలు పసుపు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచుకుంటే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే నాగకేసరములు అని ఉంటాయి. ఈ నాగకేసర పుష్పాలు దేవతలను ఆకర్షిస్తాయి. దేవతలు కూడా ఆకర్షించబడి అనుగ్రహించే శక్తి ఈ నాగకేసరాలకు ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి ఎప్పుడైనా నాగకేసర పుష్పాలతో పదహారు సోమవారాలు పూజిస్తే శాశ్వతంగా శివానుగ్రహం కలుగుతుందని కూడా కొన్ని ప్రత్యేకమైన గ్రంథాల్లో ఉంది. అలాంటి శక్తి నాగకేసరములకు ఉంటుంది. అందుకే ఏ ఇంట్లో అయినా సరే పూజా మందిరంలో నాగకేసరములు కొన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. దానివల్ల ఎప్పటికీ ధనానికి లోటు ఉండదు.
అలాగే పుణ్యనది జలాలు తెచ్చి ఈశాన్యంలో ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. ఎక్కడైనా పుణ్యనదికి వెళ్ళినప్పుడు ఆ పుణ్యనది జలాలు కొద్దిగా తెచ్చుకొని వాటిని ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఈశాన్యంలో ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. ఈశానుడు అని పిలువబడే శివుడు అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కలిగి సంపూర్ణంగా ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే చందనంతో తయారు చేయబడిన అగరబత్తీలు ప్రతిరోజు వెలిగించడం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి లక్ష్మీదేవిని గృహంలోకి స్వాగతించడానికి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేకపోయినా కూడా లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్నటువంటి మొట్టమొదటి నామం ఓం ప్రకృత్యై నమః, ఈ నామాన్ని రోజు వీలైనన్ని సార్లు చదువుకుంటే ఆది ప్రకృతి, దైవీ ప్రకృతి అని రెండు రూపాల్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనపరంగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.